హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to royal farmer. అయితే ఈ వీడియోలో ఏంటంటే మనము మిరప పంటలో వచ్చే black thrips అంటే పూతలో పురుగు లేదంటే పూతలో నల్లి కూడా అంటూ ఉంటారు. సో ఈ పూతలో పురుగుని, నల్లిని, ఆ తర్వాత black thrips మనము ఎట్లా కంట్రోల్ చేయాలి అనేది అయితే ఈ వీడియో అయితే ఉంటుంది. సాధారణంగా ఈ పూతలో పురుగుకి అనేది ఎంత పెద్ద పెద్ద మందులు కొట్టినా పూర్తిగా అయితే కంట్రోల్ అయితే కాదు. సో అతి తక్కువ ధరలో మీకు వచ్చే మందు గురించి అయితే చెప్తా. సో దాని గురించి ఈ వీడియో అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు చూడండి. ఖచ్చితంగా నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అయితే ఫస్ట్ ఏంటంటే ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో ఈ black thrips అంటే పూతలో పురుగు అనేది చాలా ఎక్కువగా హెవీగా వస్తూ ఉంది కాబట్టి దాన్ని కంట్రోల్ చేయాలంటే మించి మించి అలాక్టోస్ లాంటి మందులు కొట్టినా కూడా మనకు కంట్రోల్ అయితే అయితలేదు. సో ఫ్లూక్సామెటామైడ్ అనే ఏదైతే టెక్నికల్ ఉంటుందో అలాంటి పెద్ద టెక్నికల్స్ కొట్టినా కూడా మనకైతే కంట్రోల్ అయితే లేదు. సో దానికోసం ఒక ప్రొడక్ట్ అయితే తేవడం జరిగింది, మార్కెట్లో కొత్తగా లాంచ్ అయితే అవ్వడం అయితే జరిగింది. AK farmers India private limited వాళ్ళు ఈ ప్రొడక్ట్స్ అయితే లాంచ్ అయితే చేయడం జరిగింది. దీని యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ చూసుకున్నట్లయితే మనకి ఏదైతే నిఖితా కిసాన్ సేవా కేంద్ర హైదరాబాద్ వాళ్ళు దీన్ని మనకు ఏదైతే ప్రొడక్ట్స్ని మనము వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. నిఖితా అయితే దీనిలో మనకేంటంటే ఇది వజ్రాయుధం అనే పేరుతోనైతే వస్తూ ఉంది. వజ్రాయుధం అనే ఒక ఫుల్ బాక్స్ అయితే ఉంటుంది. ఆ బాక్స్లో 3 డబ్బాలు అయితే ఉంటాయి. 3 250 ml bottles అయితే ఉంటాయి. ఒక పెద్ద బాక్స్, అందులో 3 250 ml bottles అయితే ఉంటాయి. అదొక కాంబో ప్యాక్ అయితే వస్తుంది. 3 బాటిల్స్ అయితే ఉంటాయి. అందులో ఏంటంటే 3 బాటిల్స్ 250 ml, 250 ml, 250 ml 120 లీటర్స్కి మీరు కలుపుకొని ఒకే దాంట్లో కలుపుకోవచ్చు. ఈ 3 బాటిల్స్ కూడా ఒకే దాంట్లో కలుపుకొని 120 లీటర్స్కి అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. 120 లీటర్స్ మీకు ఎకరానికి అయితే వస్తుంది అనమాట. ఇది దీని యొక్క డోసేజ్ అనమాట. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ వజ్రాయుధము యొక్క డోసేజ్ 120 లీటర్స్కి ఈ 3 250 ml కలుపుకోవాలి. దీని యొక్క ప్రైస్ విషయానికి వస్తే మార్కెట్లో 1400 రూపాయలకు ప్రైస్ అయితే పెట్టడం జరిగింది కంపెనీ వాళ్ళు. 1400 రూపాయలు. ఎక్కడ దొరుకుతుంది అంటే మీకు స్క్రీన్ పైన నంబర్ వస్తుంది కదా, ఆ నంబర్కి కాల్ చేస్తే బుకింగ్ చేస్తే ఆర్టీసీ కార్గో ద్వారా ఒక రోజులో మీ ప్రాంతానికి అయితే రావడం జరుగుతుంది. మీకు దగ్గర ఉన్న బస్ స్టాండ్కి అయితే రావడం జరుగుతుంది. ఇదన్నమాట ప్రైస్ విషయము. డోస్ విషయం చెప్పిన, ప్రైస్ విషయం చెప్పిన, దీని యొక్క రిజల్ట్ ఎట్లా పనిచేస్తుంది, రిజల్ట్ ఎట్లా వస్తుంది, ఎన్ని రోజులకు వస్తుంది, ఏమేమి వస్తుంది అనేది అయితే చూద్దాము. హెవీగా ఫ్లవర్లలో ఏంటంటే పురుగు ఉన్నప్పుడు రసాన్ని పీలుస్తూ ఉంటుంది. రసం పీల్చడం ద్వారా ఆ పురుగు అనే పూత అనేది ఎల్లోగా మారి డ్రాప్ అయిపోతూ ఉంటుంది, పిందెగా మారదన్నమాట. అయితే ఇలాంటి సందర్భాల్లో ఈ స్ప్రే చేసుకున్న మీరు ఒక ప్లాన్ అయితే చేయాలి. ఒక ఫోటోను తీసుకోవాలి. ఒక చెట్టుకు లబ్బర్ బ్యాండ్, ఏదైనా ఎర్ర లబ్బర్ బ్యాండ్ గుర్తు పెట్టుకొని స్ప్రే చేసిన తర్వాత ఆ చెట్టుకు లబ్బర్ బ్యాండ్ కట్టుకొని ఉంచుకోండి. దానికి ఫ్లవరింగ్ కౌంట్ చేసుకోండి, ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయనేది. ఆ తర్వాత ఫ్లవరింగ్ కౌంట్ చేసుకున్న తర్వాత స్ప్రే చేసిన 3-4 డేస్కు మీరు మళ్ళీ అదే చెట్టుకు ఫ్లవరింగ్ కౌంట్ చేయండి. సో అందులో ఏంటంటే మనకు ఫ్లవర్స్ అనేవి మ్యాక్సిమం అనేవి కాయగా అంటే పిందెగా మారిపోతూ ఉంటాయి. అంటే అందులో black thrips అనేటివి ఒక 20 black thrips ఉన్నాయి ఒక పూతలో అనుకుంటే మీరు స్ప్రే చేసిన 3 రోజులకు ఒక 4-5 black thrips మాత్రమే కనబడతాయి. అంటే 10 ఉంటే ఒక 2-3 black thrips అయితే కనబడతాయి. అంటే మ్యాక్సిమం black thrips control అవుతాయి, కానీ 1-2 అక్కడక్కడ ఉండిపోతాయి. ఇదైతే కంపెనీ వాళ్ళు చెప్పేదన్నమాట. కాబట్టి పూర్తిగా 100కి 100% పోతుంది అని అయితే కంపెనీ వాళ్ళు చెప్తలేరు, నేను చెప్తలేను. కాబట్టి ఈ వజ్రాయుధంతోనైతే మీరైతే చాలా వరకు ఆ పూత అనేది పిందెగా మారిపోతుంది. మనకేం కావాలో పూత డ్రాప్ కావద్దు అంతే కదా, కాబట్టి ఆ పూత అనేది పిందెగా మారిపోతుంది. సో అట్లా రిజల్ట్ అయితే ఉంటుంది అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఒకసారి వాడి చూడండి. చాలామంది ఇదివరకే వాడుతూ ఉన్నారు, మీరు కూడా ఒకసారి వాడి చూడండి, మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది అన్నమాట. కాబట్టి ఈ వజ్రాయుధం అనేది ఖచ్చితంగా వాడి చూడండి. 1400కు ఒక ఎకరము స్ప్రే చేసి చూడండి, మీకైతే దీని యొక్క రిజల్ట్ అయితే కనబడుతుంది. మళ్ళీ బ్లాక్ త్రిప్స్కు మీరు రేట్లు చూసుకున్నట్లయితే 1800, 2000 కూడా పెడతా ఉంటారు. సో దాంతో పోల్చుకుంటే ఇది తక్కువ ధర అనే మనమైతే చెప్పుకోవచ్చు. సో ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని నచ్చితే లైక్ చేయండి. Thank you.